నమస్కారం ఈరోజు మీ అందరిని ఇక్కడికి పిలవడానికి కారణం మన డిస్టిక్లో న్యూ శాండ్ పాలసీకి సంబంధించి మనం తీసుకున్నటువంటి చర్యలు అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి శాండ్ పరిస్థితి ఏంటి వాటి గురించి మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయాలని మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది మన జిల్లాలో ఈరోజుకి ఇంకా పదకొండు వేల మెట్రిక్ టన్ మాదిపాడు రీచ్లో అవైలబుల్గా ఉంది సెవెంత్ నుంచి లెవెంత్ వరకు అంటే ఫైవ్ డేస్ పాటు రోజుకి థౌజండ్ మెట్రిక్ టన్స్ తప్పున ఫైవ్ డేస్కి అడ్వాన్స్ బుకింగ్కి మనం రిలీజ్ చేస్తాం అంటే పదహారు వేల ఐదు వందలు ఉంటే ఆ ఫైవ్ థౌజండ్ తీసేస్తే లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్టిల్ అవైలబుల్గా ఉంది మనకి యావరేజ్గా మన జిల్లాలో ఆ రీచ్లో ఉన్నటువంటి ఆ శాండ్ డిపోలో ఉన్నటువంటి శాండ్ రోజుకి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్కి ఆపరేట్ చేసే కెపాసిటీ ఉంది సో దానికి ప్రకారంగా మనము బుకింగ్ ఆన్లైన్ ద్వారా ఓపెన్ చేస్తూ ఉన్నాం రెడ్యూస్డ్ జిఎస్టీ ద్వారా ఇప్పుడు వన్ ఎయిటీ త్రీ రూపీస్కి టన్ మనం అది కూడా ఎక్స్కేషన్ ఛార్జెస్కి మాత్రమే ఛార్జ్ చేస్తూ శాండ్ ఫ్రీగా ఇస్తూ ఉన్నాం అంటే జిఎస్టీ స్టాచ్యుటరీ లెవీస్ కానీ లోడింగ్ అయ్యే ఖర్చులు ఇవి మాత్రమే డైరెక్ట్గా వాళ్ళకి పే చేస్తున్నాము దీంట్లో ప్రభుత్వానికి ఎటువంటి రెవెన్యూ షేర్ కానీ ఆదాయం కానీ లేదు శాండ్ మొత్తం ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుంది అదనంగా ఇప్పుడు పబ్లిక్లో ఉన్న అపోహ ఏంటంటే శాండు ఎక్కువ అవుతుంది లేకపోతే ఎక్కువ రేటు ఉంది అనేది అపోహ అది ఎలా వస్తుందో మీకు చెప్తాను మనకి ఎక్స్కవేషన్కి లోడింగ్కి స్టాచ్యుటరీ ట్యాక్సెస్కి ఉన్న ఛార్జెస్ మాత్రమే వన్ ఎయిటీ త్రీ రూపీస్ మిగతాది కస్టమర్ ఇంటికి తీసుకెళ్ళడానికి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు సో దాన్ని ఇది శాండ్ మొత్తం మీద ఖర్చులాగా చూ పబ్లిక్ కొంత అపోహపడుతున్నారు కానీ ఇది ట్రాన్స్పోర్టేషన్కి అయ్యే ఖర్చు మాత్రమే అది కస్టమర్ చేసుకోవాల్సినటువంటి ఖర్చు మనం ఇస్తున్నదైతే అన్ని ఛార్జెస్ కలిపి వన్ ఎయిటీ త్రీ రూపీస్ పర్ మెట్రిక్ టన్కి ఇస్తున్నాం సో దీంట్లో ఈరోజు మీ ద్వారా నేను పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే మనకి ఓపెన్ శాండ్ రీచెస్ ఒక ఆరు ఐడెంటిఫై చేశాం అంటే మనకు ఉన్నటువంటి పదకొండు వేల మెట్రిక్ టన్ను మనకు ఒక టెన్ డేస్కి వస్తుందండి కొన్ని రోజుకు ఈ చొప్పున తీసుకున్నా కూడా పది పదకొండు రోజులకి వస్తుంది అంటే మనకి ఇరవై తేదీ తర్వాత మనం ఎక్స్ట్రా శాండ్ని ఎక్కడి నుంచి తీసుకుని వచ్చే పరిస్థితి మనం ముందుగానే ఏర్పాట్లు చేసుకోవాలి దీనికి సంబంధించి సిక్స్ ఓపెన్ రీచెస్లో ఓపెన్ శాండ్ ఆపరేషన్స్లో మనము అవి అమరావతిలో నాలుగు అచ్చంపేట మండలంలో రెండు ఈ పాయింట్స్ని ఐడెంటిఫై చేసాము ఇక్కడ శాండ్ అవైలబిలిటీ దాదాపుగా నాలుగు లక్షల అరవై మూడు వేల మెట్రిక్ టన్స్ శాండ్ అవైలబుల్గా ఉంది అంటే అంత శాండ్ రిజర్వ్స్ ఉన్నాయి మనము ఎక్స్కవేట్ చేసి వాటిని పబ్లిక్ అవైలబుల్గా తీసుకొని వస్తాం అట్లాగే డీసిల్టేషన్ పాయింట్స్ కూడా మనం ఒక ఐదు ఐడెంటిఫై చేసాము ఇక్కడ సుమారుగా ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్స్ మనము రాబోయే రోజుల్లో డీసిల్టేషన్ ద్వారా తీస్తున్నాం సో ప్రస్తుతానికైతే డీసిల్టేషన్కి సంబంధించి కన్సెంట్ టు ఎస్టాబ్లిష్ అంటే సిటీఈ అంటాము అలాగే సిటీఓ కన్సెంట్ టు ఆపరేట్ ఈ రెండింటికి అప్లై చేస్తున్నాము ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పర్మిషన్స్ త్వరలోనే వస్తాయి వస్తే ఈ ఐదు డిసిలిటేషన్ పాయింట్స్లో మనము శాండ్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే పరిస్థితి ఉంటుంది ఈ ఓపెన్ శాండ్ ఆపరేషన్ సంబంధించి ఏమైతే ఆరు పాయింట్లు నేను చెప్పానో అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము ప్రస్తుతానికి ఈ ఈ పాయింట్స్ అన్ని కూడా ఇంకా వాటర్లో సబ్మిర్ అయి ఉన్నాయి ఇంకా వన్ వీక్ కమింగ్ వన్ వీక్లో వాటర్ రీసీడ్ అయ్యే అవకాశం ఉంది దాంట్లో ముందుగా మనం చేస్తున్నాం ఏంటంటే ఇక్కడ శాండ్ని మాన్యువల్గా అంటే మనుషులు లేబర్ని పెట్టి చేసుకొని ట్రాక్టర్స్లో లిఫ్ట్ చేసి ఒక నియరెస్ట్ పాయింట్లో తెచ్చి డంప్ చేసి అక్కడి నుంచి పబ్లిక్కి మనము రేట్ ఫిక్స్ చేసి ఇస్తాం సో దీంట్లో ఆ శాండ్ని లేబర్ ద్వారా లిఫ్ట్ చేయడానికి ఆ ఏజెన్సీ ద్వారానే ట్రాన్స్పోర్ట్ చేసి స్టాక్ యార్డ్లో పెట్టడానికి దీనికి అయ్యే ఖర్చుకి మనం టెండర్స్ పిలుస్తున్నాం అంటే ఎవరైతే ఈ మిట్రస్టుల పార్టీ ఉంటారో వాళ్ళు కొన్ని కండిషన్స్ ఉంటాయి ఆ కండిషన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఆ రీచెస్ ఈ పాయింట్స్ ఏమైతే ఓపెన్ శాండ్ రీచెస్ అనుకున్నామో ఆ పాయింట్స్లో వాళ్ళు అప్లై చేసుకొని కండిషన్స్లో టెండర్ టెండర్ ప్రాసెస్ ద్వారా ఎలిజిబిలిటీ వస్తే ఆ శాండ్ని ఎక్స్కవేట్ చేయడానికి త్రూ లేబర్ మాన్యువల్ లేబర్ ఎక్స్కవేట్ చేసి ట్రాక్టర్స్ ద్వారా తీసుకొచ్చి నియరెస్ట్ పాయింట్లో పెట్టడానికి అయిన ఖర్చుని దాని మీద ట్యాక్సెస్ మాత్రమే మనము శాండ్ మీద ఉండేటటువంటి మినిమం ఛార్జెస్గా పబ్లిక్ నుంచి తీసుకునే దానికి అవకాశం ఉంది సో రాబోయే రోజుల్లో మేమేం చేస్తున్నామంటే ఈ ఆరు పాయింట్లలో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వారి టెండర్స్ ఇన్వైట్ చేసి వారిని ఫైనల్ చేసి వారి ద్వారా ఈ శాండ్ని తీసుకొని వచ్చి ఓపెన్ శాండ్ పాయింట్స్ నుంచి పబ్లిక్కి అందుబాటులో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం మనకి రాబోయే సంవత్సరంలో మనకి దాదాపు నాలుగు లక్షల ఇరవై మూడు వేల టన్నులు ఈ పద్ధతి ద్వారా తీసుకురావడానికి ప్లాన్ చేస్తున్నాము అలాగే డీసిలిటేషన్ పాయింట్స్ ద్వారా ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేలు మనము తీసుకొని వస్తున్నాం సో ఇక్కడ మనకి గతంలో ఏమైందంటే ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి ఏటీ తీసుకుంటే ఒక్కొక్క జిల్లాలో ఒక రేట్లు ఉన్నాయి సో దాన్ని మన దగ్గర కొంచెం తక్కువ ఉండొచ్చు విశాఖపట్నం లాంటి చోట్ల ఎక్కువ ఉండొచ్చు మేబి దూరాన్ని బట్టి సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేశారంటే అన్ని జిల్లాల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని యూనిఫామ్గా ట్రాన్స్పోర్టేషన్ రేట్స్ ఫిక్స్ చేశారు రాష్ట్రం అంతా ఒకటే యూనిఫామ్ రేట్ స్లాబ్స్ వైజు జీరో టు టెన్ కిలోమీటర్స్ అయితే ట్రాక్టర్కి ఎంత సిక్స్ టైర్కి ఎంత టెన్ అబౌవ్ అయితే ఎంత అనేది వాళ్ళు ఫిక్స్ చేశారు అంటే ఇలా టన్ పర్ కిలోమీటర్కి ఎంత రేట్ అని ఫిక్స్ చేశారు ఎంత దూరం అయితే అన్ని ఎన్ని టన్లు అయితే అంత సో అట్లా రేటు అనేది ఇప్పుడు స్టేట్ మొత్తం యూనిఫామ్గా ఉంది కాబట్టి ఎక్కడ దీని మీద ఇష్యూ లేదు దీంట్లో మీ ద్వారా పబ్లిక్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రిజిస్టర్డ్ వెహికల్స్ ఏమైతే ఉన్నాయో అంటే రిజిస్టర్డ్ వెహికల్స్ మనకి ఈ సిస్టమ్ ద్వారా అప్లై చేసుకుని రిజిస్టర్ అయిన వెహికల్స్కి మనము శాండ్ ఇస్తాము అలాగే ఓన్ వెహికల్స్ కూడా ఉంటాయి అవి కూడా ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి ఆ నెంబర్ని రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రమే శాండ్ దొరుకుతుంది కొంతమంది తెలియక ముందుగా వెహికల్స్ తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి మాకు దొరకట్లేదని అనుకుంటున్నారు వాళ్ళకి ఇప్పుడిప్పుడు కొంత కొంత అవగాహన వస్తుంది ఆన్లైన్లో ఒక మొబైల్ యాప్ ద్వారా ఒక వివరా లింక్ ఉంది ఆ లింక్ అందరికీ మనం ఇచ్చాము అది ఓపెన్గా ఎవరైనా కూడా చేసుకోవచ్చు మీరు కూడా మీ మొబైల్ ద్వారా చేయవచ్చు ఈ బుకింగ్స్ ఏమైతే కమింగ్ ఫైవ్ డేస్కి మనము ఫైవ్ థౌసండ్ టన్స్ అయితే ఓపెన్గా అడ్వాన్స్ బుకింగ్ లాగా పెట్టామో వాటిని బుక్ చేసుకోవచ్చు మీకు దాంట్లో ఆ టైం డేట్ వస్తుంది ఆ టైంకి వెళ్ళి మీరు శాండ్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సో ఇది మనకి మొబైల్ యాప్లో మనం ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవచ్చు సచివాలయం ద్వారా కూడా చేసుకోవచ్చు దీనికి ఒక ఆధార్ నెంబరు అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ కావాల్సి ఉంటుంది దీనికి సంబంధించి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ బుకింగ్స్ తీసుకున్న వాళ్ళు ప్రాపర్గా దాన్ని తీసుకుని వెళ్తున్నారా లేదా లేదా ఏ సచివాలయం బదులు బుకింగ్స్ అవుతున్నాయి వాళ్ళు నిజంగా ఆ పర్పస్కే వాడుతున్నారనే దానికి మనకు ఒక కొత్త సిస్టమ్ని గవర్నమెంట్ డెవలప్ చేసింది అంటే ఒక సచివాలయం పరిధిలో మీరు శాండ్ కానీ తీసుకున్నట్లయితే ఆ డేటా వెంటనే సచివాలయంకి వెళ్ళిపోతుంది ఆ సచివాలయం పరిధిలో మీకు ఉన్నటువైతే మీ హౌస్ హోల్డ్ ఉంటే మీకు ఆ సచివాలయంలో మీకు ఉన్నట్టు అయితే మీ హౌస్ హోల్డ్ ఉంటే మీకు ఆ సచివాలయం పరిధిలో అడ్రస్ తోటి మీరు తీసుకుంటే ఆ సచివాలయంకి ఆ డేటా వెళ్తుంది సచివాలయం సిబ్బంది దీనికోసం డెసిగ్నేట్ అయిన సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళు ఆ డేటా తీసుకొని ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత కానీ నిజంగా వాళ్ళు ఆ సచివాలయం పరిధిలో ఉన్నారా ఆ శాండ్ వాళ్ళు చెప్పిన పర్పస్కి తీసుకుని వెళ్ళారా లేకపోతే ఇంకేదన్నా మిస్యూజ్ అనేది కాస్ట్ చెక్ చేస్తారు చేసినాక దాన్ని బట్టి తదుపరి చర్యలు అవసరమైతే తీసుకుంటాము అట్లాగే కంప్లైంట్ అడ్రస్ మెకానిజం టోల్ ఫ్రీ నెంబర్ ఉంది దానికి కూడా ఎవరిని కంప్లైంట్ చేసినట్లయితే ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాటి మీద చర్యలు తీసుకుంటున్నాము అలాగే ఫీడ్బ్యాక్ కూడా పబ్లిక్ నుంచి ఎవరైతే ఒక సచివాలయం పరిధిలో బుక్ చేసుకున్నటువంటి ఉన్నారో వాళ్ళందరి నెంబర్స్ అన్నీ కూడా సెంట్రల్గా ఉన్నటువంటి కాల్ సెంటర్కి వెళ్తాయి అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి నిజంగా మీరు శాండ్ తీసుకున్నారా మీకు ఏమైనా ఇబ్బంది వచ్చిందా మీకేమైనా శాండ్ ఈ సిస్టంలో ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా అంటే ఫీడ్బ్యాక్ అడుగుతూ ఉంటారు పబ్లిక్ ఎలా రెస్పాన్స్ ఉందనేది కూడా గవర్నమెంట్ తీసుకుంటా ఉంది అట్లాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ ఒక టీం ఉంది మనకి ఎక్కడైనా కూడా ఇల్లీగల్గా కానీ అన్ఆరైజ్డ్గా కానీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే పోలీసు రెవెన్యూ మైన్స్ ఇట్లా లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్ ఇంకా అవసరమైతే ఇద్దరు ముగ్గురు డిపార్ట్మెంట్స్ నుంచి పెట్టుకొని లోకల్గా ఉన్నటువంటి ఎవరైనా మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు లేదా ఎన్జిఓస్ లాంటి వాళ్ళంటి వాళ్ళు సపోర్ట్గా తీసుకొని డిస్టిక్ లెవెల్లో టాస్క్ ఫోర్స్ ఉంది ఇది రాబోయే రోజుల్లో బలవంత బలోపేతం చేస్తున్నాము యాక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము అట్లాగే మన డిస్టిక్ లెవెల్లో ఒకటి కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది సో ఆ నెంబర్ కూడా పబ్లిష్ చేసాము ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నా ఇష్యూస్ ఉన్నా కూడా నేరుగా పబ్లిక్ కాల్ చేసి మన కలెక్టరేట్లోనే ఉంది అది దాంట్లో ఒక ఆరు మంది సిబ్బంది అంటే హోరౌస్ పనిచేస్తు ఉంటారు వారికి ఫోన్ చేసి మీ సందేహాలు కూడా తీర్చుకోవడానికి అవకాశం ఉంది సో దీంట్లో నేను మీ ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మనకి కమింగ్ టెన్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడా శాండ్ ఉంది మన జిల్లాలో ఇంకా రాబోయే రోజుల్లో మనము ఈ ప్రాసెస్ని కూడా ఇంకా శాండ్ ఎక్స్కవేషన్ ప్రాసెస్ని ఇంకా స్పీడప్ చేసి దాదాపుగా నెక్స్ట్ మార్చ్ వరకు అనుకుంటే వన్ ఇయర్లో టెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్ టెన్ ల్యాక్స్ మెట్రిక్ టన్స్ మనము అవైలబుల్గా తీసుకొచ్చే పరిస్థితుంది సో ఎక్కడ కూడా శాండ్కి పబ్లిక్ కంగారు పడిపోయి లేకపోతే దొరకట్లేదు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయి ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కడన్నా తెచ్చుకుందామని ఆలోచన చేయడం అలాంటి పనులు చేయకండి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని అందరికీ ఇస్తున్నాము సో ఎస్పీ గారు నేను నిన్ను ఆల్రెడీ దీని మీద రివ్యూ చేశాము దీని మీద ఎస్పీ గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు ఎవరైనా అన్ఆరైజ్డ్గా కానీ ఇల్లీగల్గా కానీ ఇలాంటి పనులు చేయడం హోర్డింగ్ చేయడం లాంటి పనులు చేస్తే వాళ్ళ మీద సివియర్ యాక్షన్స్ ఉంటాయి ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి తక్కువ పనిష్మెంట్ ఉంటుంది సెకండ్ టైం అంతకంటే ఎక్కువ చేసిన వాళ్ళకి మేజర్ పనిష్మెంట్స్ కూడా దీంట్లో ఉన్నాయి ఫైన్ కూడా భారీగా వేసేదానికి గవర్నమెంట్ మనకి జీవో ఇచ్చింది దాని ప్రకారము ఈ డిస్టిక్ లెవెల్ టాస్క్ ఫోర్సు పనిచేస్తూ ఉంటుంది ఈ శాండ్ యాక్టివిటీస్ అన్నిటికీ జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు వారి ఆధ్వర్యంలో ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి నేను అండ్ ఎస్పి గారు దీనికి రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటాము సో దీనికి సంబంధించి మరొకసారి నేను మీ అందరి ద్వారా పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాను శాండ్ మనకి ఎటువంటి స్కేర్సిటీ లేదు శాండ్ ఉచితం అంటే దాని అర్థం గవర్నమెంట్ మీకు ఎంతైతే అది తీయడానికి లేకపోతే ఎక్స్కవేట్ చేసి లోడింగ్ చేయడానికైనా ఖర్చు అంటే అది గవర్నమెంట్ భరించేది కాదు ఎవరైతే శాండ్ తీసుకుని వచ్చి ఇక్కడ వేశారో వారికి మనము ఆపరేటర్ ఆపరేటర్ కానీ జేసీబీ ఆపరేటర్ కానీ వాళ్ళకి మనము స్టాచురీగా ఇవ్వాల్సినటువంటి ఫీజులు అట్లాగే శాండ్ తీసుకున్నందుకు జిఎస్టీ కానీ ఇతర ట్యాక్సెస్ ఏదో అంటే అలాంటివి వాటికి అయ్యే ఖర్చును మాత్రమే ఈ శాండ్ రేటుకి టన్ను కిందని ఫిక్స్ చేయడం జరుగుతుంది అంతేగాని మిగతాది కస్టమర్ ఆయన యొక్క డిస్టెన్స్ని బట్టి ఆయన యొక్క వెహికల్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రమే వాళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుంది సో దీన్ని మీ ద్వారా అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను అట్లాగే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు వీరు కూడా అలా ఆన్ ఆర్డర్ కానీ లేకపోతే దీని మీద ఉన్నటువంటి ఇష్యూస్ని కానీ శాండ్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ మీద వారు కూడా వాళ్ళ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉన్నారు సో రాబోయే రోజుల్లో మన జిల్లాలో శాండ్ సఫిషింట్గా ఉంది ఎటువంటి కొరత లేదు ఇబ్బంది లేదు పల్నాడు జిల్లాలో ఉచిత ఇసుక విధానానికి సంబంధించి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా సమాయత్తమై ఉంది ఏవైతే సిక్స్ రీచెస్ రాబోతున్న వాటిలో కానీ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి మాదిపాడుకు సంబంధించి కానీ ఆల్రెడీ ఎర్లియర్ జరుగుతున్న చోట్ల కానీ మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది అట్లాగే నాకు పర్సనల్గా కానీ లేదంటే ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ కాల్స్ వస్తున్నాయి ఆ కాల్స్కి మేము రెస్పాండ్ అవడం కూడా జరుగుతుంది అయితే కొన్ని చోట్ల మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో ఈ విలేజెస్లో కొంతమందికి పడక ఒకరి మీద ఒకరు అన్నెసరీగా లేనిపోని కాల్స్ చేస్తున్నారు అది ఒకటి తర్వాత ఇల్లీగల్ హోర్డింగ్స్ ఉన్న దగ్గర కూడా కేసులు పెట్టడం జరిగింది ఎవరు కూడా ఏదైతే పర్మి పర్మిషన్ తీసుకోవాల్సిన విధానం ఉందో దాన్ని అతిక్రమించి వాళ్ళు హోర్డింగ్స్ చేస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అట్లాగే మెయిన్ ద కలెక్టర్ గారు కూడా చెప్పినట్టుగా ఏదైతే క్యూ సిస్టమ్ ఉందో ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకుని దానికి సంబంధించి వాళ్ళు టోకెన్ ఏదైతే తీసుకుంటారో దాని ఆధారంగానే వెహికల్స్ అలౌ చేయడం జరుగుతుంది అన్నెసరీగా మేము అక్కడ వచ్చాము కాబట్టి మమ్మల్ని ఏదో విధంగా అలౌ చేయమంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ అలౌ చేయడం జరగదు ముందుగా వచ్చి కూడా ఎవరు అక్కడ వెహికల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అక్కడ పర్ డేకి మనం ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్ని పంపించే అవకాశం ఉంది కాబట్టి అంత మించి వచ్చిన వెహికల్స్ అన్ని కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి రీచ్ దగ్గర ప్రాపర్గా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని దానికి అనుగుణంగానే మీ నెంబర్ సిస్టమ్ అనుగుణం వస్తే అది సరిపోతుందని చెప్పడం జరుగుతుంది ఇవి అతిక్రమించి ఎక్కడ చేసినా కూడా చట్టపరంగా అయితే మాత్రం స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ